చూడండి కరకరలా చూడండి సౌండ్ ఎలా వస్తుందో, గుల్లగా అసలు ఎంత బాగా వచ్చాయంటే జంతికలు అంత టేస్టీగా కూడా ఉంటాయి. చాలా గుల్లగా వచ్చాయి చూడండి. ఎంత టేస్ట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇక్కడ మనకి జంతికల కోసం ఇన్ని ఐటమ్స్ కావాలండి. ఏంటంటే వేపిన శనగపప్పు, సగ్గుబియ్యం, పచ్చి శనగపప్పు, పెసరపప్పు, ఎండుమిర్చి, రేషన్ బియ్యం. కోట బియ్యం అంటారు, రేషన్ బియ్యం అంటారు కొందరు. ఇప్పుడు ఇది ఏం చేయాలంటే ఈ రేషన్ బియ్యం అన్నది మనం ముందే కడిగి నార్మల్గా కడిగి బియ్యం మామూలు కడిగేసుకొని ఆరబెట్టుకొని అప్పుడు పిండి మిల్క్ అన్నది వేసుకోవాలి. ఇది నేను కేజీ కేజీ రేషన్ బియ్యానికి అంటే నాలుగు గ్లాసులు రేషన్ బియ్యానికి అర కేజీ వేపిన శనగపప్పు, యాభై గ్రాములు పెసరపప్పు, ఇరవై గ్రాములు సగ్గుబియ్యం, ఇరవై గ్రాములు పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి మీ కారం సరిపడగాన వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మిల్కి వేసుకుందాం. ఇలా కేజీ బియ్యం, కేజీ బియ్యం, అర కేజీ వేపిన శనగపప్పు, పచ్చెనపప్పు, సగ్గుబియ్యం, పెసరపప్పు, ఎండుమిర్చి. ఇవి పిండి మిల్లి ఆడించుకొచ్చుకుంటే మనకి జంతికల కన్నా పిండి రెడీ అవుతుంది. Hello, welcome to my channel Nagu's cooking. అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు పిల్లలకి ఎగ్జామ్స్ అవుతున్నాయి అందరికీ, నెక్స్ట్ ఏముంటాయి హాలిడేస్. ఎగ్జామ్స్లో కూడా ఈ హాఫ్ డే అవడం వల్ల ఇంట్లో ఏమున్నాయి తినడానికి ఏమున్నాయి తినడానికి అని ఇదే గోల అయిపోతుంది మా పిల్లలతోటి. అందుకని ఈరోజు నేను జంతికలు వేస్తున్నాను. జంతికలు అంటే అందరికీ తెలుసు కదా, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. ఇది మా పనమ్మ మన పండగని జంతికలు తెచ్చింది. చాలా బాగున్నాయి, చాలా గుల్లగా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. అందుకే తనని అడిగి పిండి అన్నది ఎలా మిల్లి పెట్టించానో మీరు ఆల్రెడీ వీడియో చూసారు కదా, సేమ్ అదే మాదిరి ఇలా ఉంటుందండి. మీరు ఏమి జల్లించుకో కూడా వద్దు, అవసరం లేదు, నీట్గా ఉంది. సేమ్ అదే ప్రాసెస్లో మీరు పిండి మిల్లు పెట్టించుకుంటే పిండి అన్నది మనకి కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది కేజీ బియ్యం కదా, కేజీ పిండి కంటే కేజీన్నర అవుతుంది మొత్తం పప్పులు అన్నీ కలిపి. చాలా బాగుంటాయండి జంతికలు, కరకరలాడుతూ గుల్లగా గుల్లగా రావడానికి మనం అయితే బటర్ వాడతాం, లేకపోతే వేడి నూనె వేస్తాం. ఇందులో ఏమీ కూడా వేయొద్దు, చాలా గుల్లగా వస్తాయి. మీరు వీడియో ఫుల్ ఎంత చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పుడు తొందర తొందరగా మరి జంతికలు వేసుకుని మనం స్టోర్ చేసుకుంటే పిల్లలు కడుపు నిండా తింటారు. పిల్లలే కాదు జంతికలు అనుభవం ఆటోమేటిక్గా మన టైంపాస్కి టీవీ చూ జంతికలు అవనివ్వండి, చెక్కలు అవనివ్వండి, గవ్వలు ఏమైనా టైంపాస్కి తింటాం. టీవీ చూస్తూ ఇలాగా పిల్లలకి ఎక్కడికైనా మనం వెళ్ళినా సరే పెళ్ళైన పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఇవ్వడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు చేసుకుని ఇప్పుడు పిండి అన్నది ఇందులో వేసుకుందాం. ఎప్పుడు కూడా ఓల్డ్ is gold అని జంతికలు గొట్టాలు ఎన్ని మోడళ్ళు ఉన్నా సరే ఇలాంటివే వాడతామండి. ఎన్ని వెరైటీస్ నేను అలా చూసిన జంతికలు గొట్టం వల్ల కొంటాను, కానీ లాస్ట్కి ఈ గొట్టాల దగ్గరగా వస్తాం, ఎందుకు అర్థం కాదు. పిండి మొత్తం వేసేసానండి, ఇంకెందుకు కొంచెం ఉంది. నేను కూడా ఎందుకంటే ఎప్పటికప్పుడు వేసుకోవచ్చు, ఇవి ఓగా ఇన్ని వేసేసుకొని మనం దాచిపెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. జంతికలు ఎప్పుడంటే అప్పుడు చిటికని చేసుకోవచ్చు. ఇంకా ఎండలు అన్నది ఈరోజుతో అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి రోజు వీడియో పూజలన్నీ అయిపోయిన తర్వాత ఇది కొంచెం హడావడిగా చేస్తున్నాను. ఊరు వెళ్ళి అంటే ఊరు వెళ్తున్నారు వాళ్ళకి ఇవ్వడానికి అని చెప్పి చేస్తాను అనమాట కంగారుగాన. మీకు చూపించిన రెండు రోజుల నుంచి చేద్దామని వీడియో అండి, అలా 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 అయిపోతుంది. ఇప్పుడు ఇది వాము, ఇందులోనే మనం కారం అది వేసి ఆడించుకున్నాం కదా ఎండుమిర్చి అదిని. ఇప్పుడు వాము వేస్తున్నాను, పడదు మీకు వాము ఘాటు బట్టి చూసుకోండి. అలాగే రుచికి సరిపడగా ఉప్పు చూసుకోండి, మరీ ఎక్కువ వేసేసుకున్నా ఉప్పు అన్నది ఎక్కువైపోద్ది ఆటోమేటిక్గా. జంతికల్లో తినీకంది ఉప్పు అనిపిస్తుంది. చాలా బాగుంటాయండి, ఒకసారి ట్రై చేస్తేనే కదా తెలుస్తుంది ఎవరికైనా. వీడియోస్ అన్నది రోజు అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఏ ఇదిగో ఇదే బయటకు వెళ్ళొచ్చాం, ఏదోటి ఏదో ఫంక్షన్ ఏదైనా వెళ్తాం, హెడ్ఏక్ విపరీతమైన హెడ్ఏక్ వస్తుంది రెండు రోజుల నుంచి. అందుకే రెండు రోజుల నుంచి వీడియోలు అలా డిలే అవుతూ ఉంటున్నాయి. ఉప్పు వాము అన్నీ కలుపుకున్నాం కదా, ఇలా కొంచెం కొంచెం తీసుకొని నార్మల్ చల్లనీళ్ళు ఇవి మీకు తెలుసు. ఇది నేను కూడా మా ప పనమ్మాయి సలహాల మీదుగా చేస్తున్నాను, ఎందుకంటే చెప్తున్నాను కదా నేను నేర్చుకున్నాను, నేర్చుకొని చేస్తున్నాను. కొంతమందికి వీడియో ముందుకు రావడానికి ఇబ్బంది కదా, అందుకని నేనే చేస్తున్నాను. ఇలా సగం అంటే మొత్తం అంతా కలిపేసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని ఇది కలిపి ఆయిల్ అన్నది డీప్ ఫ్రైకి పెట్టుకోండి. ఆ డీ ఆ వేడెక్కి వరకు ఇది నానాలి, అలాగైతే మనకి గుల్లగా అన్నది వస్తుంది. ఈలోపు ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి పెట్టుకుందాం. అది వేడెక్కిలోపు ఇది నానుతుంది. ఇది ఇలా చూడండి, ఇలా మనకి చేత్తో ముద్ద ఇలాగా ఉప్పు వాము అది మీరు పొడి పిండిలోనే టేస్ట్ చూసుకుంటే మీకు సరిపోతుంది. మళ్ళీ ఉప్పు చాలలేదు అంటే సరిపోతుంది. కారం ఏమి వేయక్కర్లేదు, మనం ఎండుమిరపకాయలు వేసినాం కదా పిండిలో, కారం ఏమి వేయక్కర్లేదు. ఉప్పే చూసుకుంటే సరిపో. ఉప్పు మరీ ఎక్కువ వేసుకుని నోరు ఆరిపోయినట్టు ఉంటుంది. అందు గురించి మీ పిల్లలకి సమ్మర్ హాలిడేస్ అవును ఎగ్జామ్స్ హాలిడేస్లో ఏం స్నాక్స్ చేస్తారో కామెంట్ చేయండి. ఇంకేమైనా స్నాక్స్ రెసిపీస్ కావాలంటే అడగండి. నేను ఒకటే ఒకటి స్నాక్స్ రెసిపీస్ ఎక్కువ పెడతాను. అంటే స్నాక్స్ అంటే ఇవి ఏ పిండి వంటలు. ఎందుకంటే పిల్లలు ఇంట్లోనే ఉంటారు, ఇది అంటారు అది అంటారు, అందుకని చెప్పి ఒకటి ఒకటి చేసి పెట్టు కొంచెం కొంచెం చేస్తాను, ఎక్కువ చేయను. ఎందుకంటే అది అయిపోగానే ఇంకోటి చేసుకోవచ్చు. ఎందుకు ఇన్ని చేసుకొని నూనె వాసన వచ్చి అయిపోతుంది. అందు గురించి డైరెక్ట్ తీసుకొని ఒక్కొక్కరు డైరెక్ట్ నూనెలో వేసుకుంటారు, ఒక్కొక్కరు ఎలా వేస్తారు. విడిపోకుండా ఉండాలి అంటే జంతికలు వేయగానే విడిపోతాయి కొంత కొంతమందికి. అలా విడిపోకుండా ఉండాలంటే ఇలా చిల్లులు గరిటె తీసుకొని చేయి తడి చేసుకోండి. గొట్టాలకు కూడా నీళ్ళు రాసి, నా దగ్గర గన్ షేప్ ఉంది, గన్నది ఉంది గొట్టాలు అయితే, కానీ ఇదే వేద్దామని చెప్పి ఇదే ఇలా నీళ్ళు తడి చేసుకుంటే జారుతుంది. ఇప్పుడు ఇలా వేసుకొని ఇలా నూనెలో వేసుకోవాలి. చిన్నవి, మరీ పెద్దవి కాకుండా చిన్నవి వేసుకుంటే మనకి తినడానికి, పట్టుకొని తినడానికి ఈజీగా ఉంటుంది. ఇంకోటి పడుతుందని చెయ్యి మట్టు తడి చేసుకోవాలి. జంతికలు అందరికీ వచ్చేయండి, ఇప్పుడు ఎవరికి రానంటూ లేదు. కాకపోతే వేసుకోవడమే కొద్ది బద్దకిస్తాం అంతే. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో ఉంటుంది. సెక్కిడాలంటే సెక్కిడాలంటే చూడండి మనకు తెలియదు, అంటే మా సైడ్ తెలియదు కానీ తెలంగాణ సైడ్ సెక్కిడాలు చేస్తారు. మాకు తక్కువ, మాకు చేయరు అవి, మా అంటే ఆంధ్ర సైడ్ చేయరు. చిన్న చిన్నవి ముద్దు ముద్దుగా మీకు పెనానికి ఎన్ని పడతాయో అన్నీ వేసుకోండి. చాలా ఈజీగా అయిపోతాయండి అసలు. వేగడం కూడా ఎక్కువ టైం పట్టదు మీకు. పెనం నిండా ఇలా వేసుకొని మీరు జంతుకు వేసుకున్న వెంటనే ఇలా నొక్కు పెట్టుకోండి ఒక పుల్లతోటి. అంటే ఇలా స్టిక్ కానీ లేకపోతే అట్ల పుల్ల లాంటివి ఉంటాయి కదా, దాంతో ఇలా నొక్కితే, అంటే వేసుకున్నప్పుడు విడిపోయాయి అనుకోండి, అప్పుడు ఇలా ఇలా పుల్లతో నొక్కితే ఇలా దగ్గరగా అన్నది వస్తే ఇలా రివర్స్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది. మనం గరిటె పెట్టేసుకోవడం కంట ఇలా ఏదన్నా ఇలా సన్నటి పుల్లతోటి తిరగేసుకుంటే మీకు ఈజీగా అనిపిస్తుంది అనమాట. అంతమించి ఏమీ లేదు. నూనె చల్లారిందంటే మనకి జంతుకు వేగిపోయినట్టే. ఇద్దరు ఉంటే ఒకరు వేసి ఒకరు తీస్తే ఈజీగా అయిపోతుంది. ఇలా తీసుకుంటే చిన్న చిన్నగా ముద్దు ముద్దుగా బాగుంటాయి. ఇదిగోండి మన వేడి వేడి గుల్లగా ఉండే జంతికలు అన్నది రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చాయండి, చాలా గుల్లగా కూడా వచ్చాయి.
ఇదిగో అసలు టేస్ట్ అయితే సూపర్. ఇంకా జంతువులు ఆల్రెడీ సౌండ్ వస్తాయి, మరి ఇంకా బాగా వస్తున్నాయి. చాలా ఈజీగా అయిపోయింది, కష్టంగా కూడా లేదు. ఓ పక్క దీన్ని గరిటె మీద వేయడం వేసేయడం ఈజీగా అయిపోయింది, చాలా ఈజీగా అయిపోయింది నాకైతే ఈ జంతువులన్నీ కూడా. ఇలా నేను నేను చేస్తాను, నేను ఒక విధంలో చేస్తాను, ఇవి ఒక విధంలో అన్నది ఉన్నాయి. చాలా బాగున్నాయి టేస్ట్. ట్రై చేయండి, పిల్లలకి హాలిడేస్లో అన్నది ఎంజాయ్ చేస్తారు, మీకు కూడా కొంచెం శ్రమ తగ్గుతుంది. ఓకేనా? నా ఛానల్ ఎవరైనా first time please subscribe my channel. Bye.